అడుగలగని యోగులు నిరంతర సావికులు సామాజిక న్యాయ సాధన సారథిల్ అభివృద్ధికి బాధపేరుగా ఉన్నటువంటి మనందరి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర తెలుగుదేశం జరుగుతున్నటువంటి అరాచకానికి అశాంతికి అలరేంగా తిరిగి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కావాలి ఈ రాష్ట్రంలో ప్రశాంతత రావాలి అభివృద్ధి జరగాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో పార్టీలకు అతీతంగా ప్రజా పోరాటం భవిష్యత్తు జరుగుబోతూ ఉంది దానికి ఆయుధంగా అవడానికి వచ్చిన మీ అందరు కూడా పేరు పేరున కుదురుత అభినందన తెలియజేస్తూ ఏ యొక్క ఆశయ శిక్ష కోసం నాలుగు వందల సంవత్సరాలు మన నాయకుని సైతం పలు రకాలుగా ఆయన హింసించడానికి మానసికంగా శారీరకంగా మరి ఆయనకి పైన చేసినటువంటి అనేక అకృత్యాలు అదే విధంగా వారు చేసినటువంటి విగార చర్చలు అనునిత్యం మనలో ప్రతిధ్వనిస్తూ రాబోయే ఎన్నికల్లో